సో న్యూ ఇయర్ అయిపోయింది, ఇంకా సంక్రాంతి స్టార్ట్ అవుతుంది కదా. అయితే సిటీ నుంచి చాలా మంది బిజీ బిజీ లైఫ్ ను వదిలిపెట్టి కొన్ని రోజులు చిల్ అవుదామని మా గోదావరి జిల్లాలకి వస్తుంటారు. చుట్టాలని మా సొంతూరని వస్తుంటారు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి ఓన్ కార్స్ ఉంటున్నాయి కాబట్టి డ్రైవర్ ని పెట్టుకుంటే ఓకే అండి. ఓన్ గా అంతంత దూరం డ్రైవ్ చేసుకుంటూ వచ్చేస్తారు. టైం ఏమో తక్కువ, తిరగాల్సినవి ఎక్కువ అన్నట్టు ఉంటది. అందులోనూ రూట్స్ ఏమి సరిగ్గా తెలియవు, ఏ ప్లేసెస్ లో ఏముంటదో కూడా తెలియదు. మీకు driving రాదు అనట్లేదు కానీ ఎందుకంటే ఫ్రెండ్స్ తో ఫ్యామిలీతో వస్తున్నప్పుడు వీలైతే ఒక డ్రైవర్ ని తీసుకుని వచ్చేయండి, లేదంటే ఇక్కడ ఒక డ్రైవర్ ని పెట్టుకుంటే చాలా మంచిదండి. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే రీసెంట్ గా అంతర్వేదిలో 31st night ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఒక డ్రైవర్ గా నాకు చాలా చాలా బాధ కలిగింది. యాక్చువల్ గా అండి వాళ్ళకి driving రాకో లేదంటే మత్తులో ఉండో అలా జరగలేదు, వాళ్ళకి తెలియక అలా జరిగింది. సో కాబట్టి మీరు లాంగ్ నుంచి వస్తుంటే ఖచ్చితంగా ఒక డ్రైవర్ ని తీసుకొచ్చేసేయండి. లేదు అక్కడ వరకు వచ్చేస్తాం, అక్కడ డ్రైవర్ కావాలి అనుకుంటే మాత్రం ఈ రీల్ కి ఒక కామెంట్ చేసేయండి. వీలైనంత వరకు మీకు డ్రైవర్ ని చూడడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటానండి మరి, మీ driver raju.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు.